ఆదివారం అన్న మాటే కానీ అసలు ఆదివారమే ఇంట్లో ఎక్కువ పని ఉంటుంది. మనలాంటి మిడిల్ క్లాస్ అందరికీ ఇల్లు కట్టుకోవాలనేది పెద్ద కల. తీరా ఇల్లు కట్టుకున్న తర్వాత అక్కడితో హమ్మయ్య అని అనుకోవడానికి ఉండదు. ఇంటికి ఎంత మెయింటెనెన్స్ ఉంటుందో కనబడకుండా ఖర్చు అలాగే ఉంటుంది. ఇల్లే కాదు, బైక్ కొనుక్కున్నా కార్ కొనుక్కున్నా అంతే, ఒక్కసారితో అయిపోయింది అనుకోవడానికి కుదరదు. అది లాంగ్ లైఫ్ రావాలంటే దాన్ని ఎక్కువ మెయింటెనెన్స్ చేస్తూనే ఉండాలి. అలాగే ఇల్లు కూడా. ఇల్లు కట్టుకొని సంవత్సరాలు గడిచే కొద్దీ అక్కడ ఇక్కడ పగుళ్ళు వస్తూనే ఉంటాయి, ఏదో ఒక డ్యామేజ్లు అవుతూ ఉంటాయి. అవి చేసుకోకుండా ఆపేసామంటే అవి ఇంకా పెద్దవైపోతాయి, ఇల్లు అనేది లైఫ్ తగ్గిపోతుంది. ఎలాగోలా తిప్పలు పడి లోన్ పెట్టి ఇల్లు కట్టుకొని అమ్మయ్య అని అనుకునే లోపు మళ్ళీ ఇంటికి ఏవో ఒక చిన్న చిన్న రిపేర్లు వస్తాయి. అవి చిన్నగా ఉన్నప్పుడే చేసుకోకపోతే చాలా కష్టమైపోతుంది తర్వాత. ఇవాళ సండే కదా, మా హస్బెండ్ మా మామయ్య గారు ఇంకా అదే పనిలో ఉన్నారు. సో ఇంట్లో అందరి కోసం నేను చికెన్ పులావ్ చేస్తున్నాను. ఇలాంటి చిన్న చిన్న ప్యాచ్ వర్క్లు ఉంటే మేమే చేసుకుంటాము, సపరేట్ గా కూలీని అయితే తీసుకురాము. మనం ఎంత చదువుకున్నా జాబ్ చేస్తున్నా కొన్ని కొన్ని పనులు అయితే అన్ని తెలిసి ఉండాలి. మన సొంత ఇంటికి కూలి పని చేసుకోవడంలో తప్పేమీ లేదు, అంతే కదా.